నమస్తే, welcome to S8 news. Mangalagiri Janasena incharge Chillapalli Srinivasarao ఆధ్వర్యంలో ఎర్రబాలెం గ్రామం నుంచి నాయకులు మస్తాన్ రావు, అజయ్ బాబు, సిపిఎం, సిపిఐ కీలకంగా పనిచేసిన నాయకులు జనసేనలో చేరుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. చిల్లపల్లి శ్రీనివాసరావు కొనియాడారు. రానున్న రోజుల్లో జనసేనని మరింత బలంగా జనంలోకి తీసుకెళ్లేందుకు దోహదపడుతుంది. ఎన్డీఏ కూటమిలో అధికారం చేపట్టేందుకు మరింత దోహదపడుతుందని జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు మరింత కృషి చేయాలని తెలిపారు.
మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, వీర మహిళలకి, అలాగే జనసేన పార్టీ అభిమానులకి అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామం నుంచి జనసేన పార్టీలో మేము కూడా చేరతామని చెప్పి పెద్దలు మస్తాన్ రావు గారు కానీ, అజయ్ బాబు గారు గతంలో సిపిఐ, సిపిఎం పార్టీలో చాలా కీలకంగా పనిచేశారు. పెద్దలు వాళ్ళందరూ కూడా ఈ రోజున జనసేన పార్టీతో ఆకర్షితమై ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంకి వచ్చి వారు కండువాలు వేయించుకోవటం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. భవిష్యత్తులో మేమంతా కూడా కలిసి నడిచి జనసేన పార్టీని చాలా బలంగా తీసుకెళ్లేదానికి ప్రజల్లోకి మేమంతా ఇచ్చేస్తాం. రాబోయే రోజుల్లో అధికారంలో కూడా పాలు పంచుకునేదానికి వచ్చే ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా అధికారంలో పాలు పంచుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you.